ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకైతే నేను బాదుషా ఐటెంతో వచ్చానన్నమాట. మనం బాదుషా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, పిల్లలకి నచ్చే విధంగా, అది కూడా గోధుమ పిండితో, మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో బాదుషా అనేది ఎలా చేసుకోవాలని ఈరోజైతే మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్గా అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మనకి ఎన్ని బాదుషాలు కావాలంటే అంత గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అది కొద్దిగా టేస్ట్ కోసం డిఫరెంట్గా రావడానికి సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు కొంచెం వేసుకొని ఇప్పుడైతే దీన్ని మంచిగా మనం కలుపుకోవాలన్నట్టు. చపాతీలకి కలుపుకుంటాం కదా, అంత మరి అంత లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అలాగే ఇలా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ మనకి ఏది నచ్చితే అది ఒక 2 స్పూన్లు అంతా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని దీన్ని ఇప్పుడు కొంచెం పక్కన పెట్టాలి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసి మూత పెట్టేసుకుంటే మనకి మంచిగా నానిపోద్ది. ఆ పిండి నానేలోగా మనం ఈలోపు చక్కెర పాకం పట్టుకుందాం. చక్కెర పాకం ఒక గ్లాస్ పంచదార వేసుకుంటున్నా. ఒక గ్లాస్ పంచదారకి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నా. దీనికి జిగురు ఓన్లీ అలా జిగురు వస్తే సరిపోతుంది, అంత పాకం రానాల్సిన అవసరం ఉండదు. స్టవ్ ముట్టించుకొని పాకం అయిపోయింది. ఆ పిండి నానిపోయి పాకం వచ్చేలోగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఈలోగా నూనె కాగిపోతుంది అన్నమాట. ఇలా మనం డీప్ ఫ్రైకి అయితే ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఇప్పుడు ఈ పాకంలో మనం 2 ఇలాచి, మీ దగ్గర పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, నేనైతే 2 ఇలా తుంచి వేసుకుంటాను.
ఆయిల్ అయితే ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం ఈ నానిపోయిన పిండితో బాదుషాలు చేసుకుందాం. ఇలా పిండి కొద్ది కొద్దిగా చిన్నగా తీసుకుని ఇలా రౌండ్గా చేసి కొంచెం
అన్నీ ఇలాగే ఒక్కొక్కటిగా బాదుషాలు అనేవి రెడీ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. సైజుని బట్టి మన ఇష్టం, అది ఏ సైజు అయినా చేసుకోవచ్చు. చిన్న చిన్నవిగా చేసుకుంటే త్వరగా మంచిగా కాలిపోతాయి అన్నమాట. ఇలా అయితే అన్ని బాదుషాలు అయితే రెడీ చేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ ఈలోపు మనకి పాకం అయితే రెడీ అయిపోతుంది. మనకి తీగ పాకం అదంతా అవసరం లేదు, మనకి గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుంది. షుగర్ అనేది కరిగి కొంచెం థిక్నెస్ వస్తే పాకం అవుతుంది. ఈ గులాబ్ జామ్ పాకం లాగా చేసుకోవాలన్నమాట. ఈ బాదుషాలు అనేవి కదిలించకూడదు. ఆయిల్లో వేసినాక అవి కింది వైపు కాలి వాటంతట అవే పైకి తేలుతాయి. అప్పుడే మనం కదపాలి. అంతవరకు మనం వాటిని టచ్ చేస్తే విడిపోతాయి అన్నమాట. మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. ఇవి కూడా పైకి లేసాయి బాదుషా కూడా. ఇప్పుడు మనం వీటిని కదుపుకుందాం. గరిటె తీసుకొని మెల్లిగా ఒక్కొక్కటిగా కలుపుకోవాలి, రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని మనకి రెడ్ కలరు మన బాదుషా కలరు వచ్చే వరకు వీటిని వేయించుకోవాలన్నట్టు. మొత్తం చిన్న మంట మీదే కాల్చుకోవాలి. ఎందుకంటే పైన కాలిపోయి లోపల పచ్చిదనం అనేది అలాగే ఉండిపోతుంది. అందులోనూ ఇందులో మనం యూజ్ చేసింది గోధుమ పిండి కాబట్టి మనం వీటిని మెల్లగా చిన్న మంట మీద మంచిగా లోపల కాలిపోయే వరకు ఉంచుకోవాలి. ఇలా ఇది చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి మనం పాకంలో వేసుకుందాం. డైరెక్ట్గా ఆయిల్ నుంచి తీసి అలా పాకంలో వేసుకోవాలన్నట్టు. అన్నీ అలా పాకంలో వేసి అలా ముంచి ఇలా తీసేయాలి. ఎక్కువసేపు కనుక ఉంచితే మనకి పిండి నానిపోయి బాగుండదన్నమాట. అలా వేసి ఇలా తీసేయాలి బాదుషాలు.
మంచిగా కలుపుకొని పాకం ఒక్కొక్క దానికి పట్టేలాగా కదిపి ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని తినేయటమే. మన బాదుషా అయితే ఈజీగా ఇంట్లోనే చేసుకోవడం ఎలాగనేది చూసేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయటమే. ఓకేనా? మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు మెత్తగా గుల్ల గుల్లగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒక ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.